నాగరాణి యమ్లికా కథ కొనసాగింపు. నాగరాణి యమ్లికా హసీబ్కు తన 12,000 మంది నాగస్త్రీలకు కథ చెప్పడం ప్రారంభించింది. ఆ కథ పేరు బులూకియా కథ. ఒకప్పుడు బను ఇజ్రాయెల్ దేశంలో జ్ఞాని అయిన రాజు ఉండేవాడు. ఆయన మరణశయ్యపై ఉండి యువరాజైన తన కుమారుణ్ణి పిలిచి, నాయనా బులూకియా, నా స్థానంలో నువ్వు రాజువు కాగానే రాజభవనంలోని ప్రతి వస్తువు జాబితా వేసి ఎంత చిన్న విషయాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా చూచుకో అన్నాడు. యువకుడైన బులూకియా తాను రాజు కాగానే తన తండ్రి తాలూకు సమస్త వస్తువులు, సంపదలు తనిఖీ చేశాడు. రాజభవనంలోని గదులన్నీ తిరిగి అందులో చేర్చి ఉంచిన సంపదనంతా పరీక్షించాడు. ఇలా గదులన్నీ తిరుగుతూ అతను ఒక చివరి గదికి వచ్చాడు. అది రహస్యమైన గది. ఆ గది మధ్య ఒక చిన్న స్తంభం ఉన్నది. దానిపై నల్ల కర్రతో చేసిన పెట్టె ఒకటి ఉన్నది. దానిని తెరిస్తే లోపల ఒక బంగారు పెట్టె ఉన్నది. అందులో ఒక కాగితం చుట్టి ఉన్నది. అందులో గ్రీకు భాషలో ఇలా రాసి ఉన్నది: సప్త సముద్రాలు దాటి ఆవల ఉన్న ద్వీపంలో ఒక ఉంగరం ఉన్నది. ఆ ఉంగరాన్ని సంపాదించినవాడు మనుషులకు, భూతాలకు, పశుపక్షులకు అధిపతి కాగలడు. అయితే అన్ని సముద్రాలను దాటి వాటికి ఆవల ఉన్న ద్వీపాన్ని చేరుటకు ఏ నావకూ సాధ్యపడదు. ఒక మంత్రపు మొక్కను కనిపెట్టి దాని ఆకులు పసరును పాదాలకు పూసుకున్నవారు మాత్రమే నీటిపై నడవగలరు. ఆ మొక్క రాణీయమ్లికా పరిపాలించే పాతాళంలో మాత్రమే దొరుకును. అది ఆమెకు మాత్రమే తెలియును. ఆమెకు సమస్త ఔషధాలు, పుష్పాలు, భాషలు తెలియును. వాటి గుణములు తెలియును. అందువలన ఉంగరమును కోరువాడు మొదట రాణీయమ్లిక పరిపాలించే అధోలోకానికి చేరవలెను. ఉంగరమును సాధించగలవాడు సకల జీవరాశుల భాషలు తెలుసుకునుట మాత్రమే కాక అంధకార లోకానికి కూడా వెళ్ళి జీవజలము సేవించి అందము, యవ్వనము, జ్ఞానము పెంపొందించుకొని అమరత్వాన్ని సాధించగలడు అని రాసి ఉంది. ఇది చదివిన వెంటనే రాజకుమారుడు బులూకియా బను ఇజ్రాయిల్లో గల పురోహితులను, మాంత్రికులను, పండితులను అందరినీ పిలిచి, రాణీయమ్లిక పాలించే అధోలోకానికి దారి ఎవరైనా చెప్పగలరా అని అడిగాడు. అందరూ అఫ్ఫాన్ అనే విజ్ఞానిని చూపారు. ఆ వృద్ధుడికి మంత్రశాస్త్రంలోనూ, జ్యోతిష్యశాస్త్రంలోనూ, రేఖాగణితంలోనూ, తంత్రశాస్త్రంలోనూ తెలియనిది లేదు. అఫ్ఫాన్ లేచి రాజుకు ఎదురుగా నిలబడ్డాడు.
అఫ్ఫాన్, మీరు నిశ్చయంగా నాకు అధోలోకానికి దారి చెప్పగలరా అని బులూకియా అడిగాడు. చెప్పగలను అన్నాడు అఫ్ఫాన్. బులూకియా పరిపాలన అంతా తన వజీరుకు అప్పగించి, తన రాజలాంఛనాలన్నీ తీసేసి యాత్రికుడి వేషం ధరించి అఫ్ఫాన్ను వెంటబెట్టుకుని ఎడారి మార్గాన బయలుదేరాడు. వాళ్లు కొంత దూరం వెళ్ళినాక అఫ్ఫాన్ బులూకియాతో, మనం ఇక్కడ కొంత తంత్రం చేస్తేగాని ముందుకు మార్గం దొరకదు అన్నాడు. వాళ్ళు అక్కడ ఆగారు. అఫ్ఫాన్ ఇసుకతో తన చుట్టూ ఒక మంత్రవలయం గీశాడు. ఆయన కొంత తంతు జరిపిన వెంటనే భూమి విచ్చుకుని వారిద్దరికీ నా నివాసమైన పాతాళలోకానికి వచ్చే దారి గుర్తుదొరికింది. ఆ మార్గాన వాళ్లు ఈ సరస్సు దగ్గరికి చేరారు. నేను వాళ్లకు సముచిత మర్యాదలు చేశాను. ఇక్కడికి వచ్చిన వారందరికీ అలాంటి మర్యాదలే జరుగుతాయి. వాళ్లు వచ్చిన పని తెలుసుకోగానే నేను నా బంగారు పళ్ళెంలో ఎక్కి వారిని ఆ పచ్చల కొండపైకి నా వెంట తీసుకుపోయాను. దారి పొడుగునా అటూ ఇటూ ఉండే పువ్వులు నాకు తమ శక్తులు తెలిపాయి. ఒక ఎర్ర పూల గుత్తులుగల పొద తన పూల ముఖాల గుండా నా రసం పాదాలకు రాచుకున్నవాళ్లు అన్ని సముద్రాల మీదుగానూ అవలీలగా నడిచిపోవచ్చు అన్నడన్నాకు వినిపించింది. మీకు కావాల్సిన మొక్క ఇదే అని నేను నా అతిథులకు చెప్పాను. వెంటనే అఫ్ఫాన్ తనకు కావలసిన అన్ని ఎర్రపూలు కోసి వాటి రసాన్ని నేను ఇచ్చిన పాత్రలో పిండాడు. అయ్యా, మీరు సముద్రాన్ని ఎందుకు దాటాలనుకుంటున్నారో నేను తెలుసుకోవచ్చునా అని అఫ్ఫాన్ను అడిగాను. మహారాణి, మేము సప్తసముద్ర ద్వీపానికి వెళ్ళి మంత్రపు ఉంగరాన్ని సంపాదించాలనుకుంటున్నాం అన్నాడు అఫ్ఫాన్. ఆ సర్వేశ్వరుని అనంతరం ఆ ఉంగరాన్ని మరొకరు ధరించడం అసంభవమని తెలియదా? నా మాట నమ్మండి. అఫ్ఫాన్ బులూకియా, రాజా, నేను చెప్పేది విను. ఈ సాహసయత్నం, ఈ వెర్రి ఆలోచన కట్టివెయ్యండి. ఇక్కడ మరొక ఔషధి ఉన్నది. దాన్ని తిని శాశ్వత యవ్వనం పొందండి అన్నాను. కాని వాళ్లు నా మాట వినిపించుకోలేదు. నా వద్ద సెలవు పుచ్చుకుని వచ్చిన దారినే వెళ్ళిపోయారు. తరువాయి భాగంలో బులూకియా సప్తసముద్రాలు దాటగలిగాడా, ఉంగరాన్ని సాధించగలిగాడా తెలుసుకుందాం. ఈ కథ నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా కొత్త వీడియోలు మిస్ అవ్వకండి. ధన్యవాదాలు.
Achu Kids Channel, please share, like, subscribe.